హలో అండి, ఈరోజు మనం పట్టిసీమ అయితే వచ్చాము. పట్టిసీమ మొత్తం ఫస్ట్ టైం మనం కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం పట్టిసీమ ఎక్కడ ఏంటి అనేది. ఆ గుడి మీకు దూరం కనిపిస్తుంది, చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం గోదావరి మధ్యలో నడుస్తున్నామండి, గోదావరి మధ్యలోకి. అది కూడా పంటి మీద నడుస్తున్నాం. పంటి పంటి అంటే ఇది ఒక రకమైన పడవ అనమాట. నదులు నదులు దాటడానికి మధ్యలో వేసేది పంటి. దీని మీద మనం ఇప్పుడు నడుస్తున్నాం. నార్మల్గా అయితే కనుక గోదావరికి పడవ ఎక్కి వెళ్ళాలి ఆ గుడికి వెళ్ళాలంటే, కానీ అంతమందికి కోసం పడవలు తీయలేరు కాబట్టి డైరెక్ట్గా పంటలు అయితే వేస్తున్నాం. ఇక్కడ నుంచి అయితే మొత్తం అంతా కూడా ఇసుకే. ఇంకా ఇసుక చూసారా, ఇసుక మీద మనం నడుస్తున్నాం. ఫస్ట్ టైం నదిలో నడుస్తున్నాం, నది పైన. అంటే ఇది కూడా ఒక రకమైన డ్యామేనండి. మనకి పోలవరం ప్రాజెక్ట్లో ఉండే కాపర్ డ్యామ్ టైప్ అనమాట. వాటర్ రెండు వైపులు ఆపేసి మధ్యలోంచి మనం నడుస్తాం దారి. శివరాత్రి వచ్చిందంటే అందరూ కూడా కర్మకాండలు ఎక్కువ చేస్తారండి. వారి వారి పెద్దల్ని అందరినీ కూడా ఈ శివరాత్రికి ఎలా చెప్పించడం వల్ల వారి యొక్క ఆత్మలు శాంతిస్తాయని చెప్పి వారి యొక్క నమ్మకం. చాలా మంది ఇక్కడ వారి వారి యొక్క కుటుంబాలకి, అదే వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న పెద్దలందరికీ కూడా తర్పణాలు అయితే అర్పిస్తున్నారండి. మనం ఇంకా ఎదరికి వెళ్దాం, ఇంకా ఎదరికి వెళ్ళిపోయి మీకు మొత్తం అంతా జాతర చూపించబోతున్నాం మరి కాసేపట్లో. మన ఎంట్రన్స్లోకి వెళ్ళగానే మెయిన్ టెంపుల్ అయితే ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా, మెయిన్ టెంపుల్ ఇదే. ఈ క్షేత్ర విశేషాల కోసం మన JSK vlogs Rajahmundry bro మనకి దీనికోసం ఈ క్షేత్రం యొక్క విశిష్టత అయితే తెలియజేయబోతున్నారు, వినండి.
కాశీకి ఎప్పుడైనా వెళ్ళారా మీరు? మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాశీకి. ఒకప్పుడు పట్టిసం, ఇప్పుడు పట్టిసీమ. ప్రపంచ మొత్తంలో వీరభద్ర స్వామి వారి శివలింగ రూపము కేవలం ఈ పట్టిసీమలో మాత్రమే భక్తులకి దర్శనమిస్తుంది. అసలు ఈ పట్టిసం అంటే ఏంటి? ఒక రకమైన వంకి కత్తి. అదే వీరభద్ర స్వామి వారి ఆయుధం. ఆ ఆయుధం పేరే పట్టిసం. దక్షుణ్ణి సంహరించిన తర్వాత వీరభద్రుడు తన పట్టిసం ఆయుధాన్ని గోదావరి నదిలో కడిగారు. పట్టిసాన్ని కడిగిన సీమే ఇప్పటి పట్టిసీమ. ఉగ్ర రూపంలో ఉన్న వీరభద్రుణ్ణి శాంతింప చేయడానికి అగస్త్య మహర్షి వెనక నుండి ఆలింగనం చేస్తారు. ఇప్పటికీ స్వామివారి లింగంపై అగస్త్యుడు వేలిముద్రలు ఇప్పటికీ కనిపిస్తాయి. వీరభద్రుడు భద్రకాళి దేవి అమ్మవారి వివాహం చేసుకున్న ప్రదేశం కూడా మన గోదావరి జిల్లాలోనే ఉందండి. పట్టిసీమ శ్రీ వీరభద్ర స్వామివారి ఆలయానికి మరొక పేరుగా శివకేశవ సంగమ క్షేత్రంగా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ పట్టిసీమ ఆలయంలో వీరభద్ర స్వామితో పాటు లక్ష్మీ సమేత భవనారాయణ స్వామి వారు కూడా ఉండడం విశేషం. గోదావరి జిల్లాలో మహాశివరాత్రి అంటే గుర్తొచ్చే ఒకే ఒక దివ్యక్షేత్రం పట్టిసీమ.
మహాశివరాత్రి ఇక్కడ అత్యంత వైభవంగా జరుగుతుంది. 5 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో రాష్ట్రం నలుమూలల నుండి లక్షలాది మంది తరలి వస్తూ ఉంటారు, స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఈ పట్టిసీమ ఆలయం రాజమండ్రి నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గోదావరి నడి మధ్యలో ఉన్న ఈ దేవకుట్ట శ్రీ వీరభద్ర స్వామి వారి ఆలయాన్ని ప్రతి ఒక్కరూ దర్శించాలి. మహాశివరాత్రి రోజున మీరు జాగరణ ఉంటారా? హరహర మహాదేవ, శంభో శంకర.